ప్లాస్టిక్ని తినే ఒక అద్భుతమైన ఫంగస్ గురించి మీరు ఎప్పుడైనా విన్నారా? దాని పేరు పెస్టలోటయాప్సిస్ మైక్రోస్పోరా. ఇది పాలియూరిథేన్ అనే ఒక డిఫికల్ట్ ప్లాస్టిక్ని కూడా పాలిమర్ చైన్ బాండ్స్ని బ్రేక్ డౌన్ చేసి ఆర్గానిక్ కాంపౌండ్లా మార్చి డిగ్రేడ్ చేసి తినేస్తుంది. 2011లో Yale University researchers Ecuadorian region Amazon rain ఫారెస్ట్లో దీన్ని డిస్కవర్ చేశారు. నౌడేస్ ప్లాస్టిక్ పొల్యూషన్ అనేది ఒక పెద్ద ప్రాబ్లం. మనం రోజు ప్లాస్టిక్ బాటిల్స్, ప్యాకింగ్ కవర్స్ని యూజ్ చేసి పారేస్తాం. దీనివల్ల వాటర్, సాయిల్, ఎయిర్ అన్నీ పొల్యూట్ అయిపోయి చాలా డ్యామేజ్ అనేది జరుగుతుంది. ఇప్పుడైతే వేస్ట్ టు ఎనర్జీ ప్లాంట్స్ అనేవి వచ్చాయి కాబట్టి ఈ వేస్ట్ అంతా బర్న్ చేసి ఎలక్ట్రిసిటీ రూపంలో వాడేస్తున్నారు. బట్ ఒకప్పుడు ఓషన్స్, ల్యాండ్స్ అండ్ లేక్స్ పేరుకుపోయిన ప్లాస్టిక్ సంగతి ఏంటి? అలాంటి ప్లేసుల్లో ఈ ఫంగస్ని కనుక యూజ్ చేస్తే అది ఆహారంలాగా తినేస్తుంది. అండ్ ఈవెన్ ల్యాండ్ ఫిల్స్ అంటే డంపింగ్ యార్డ్స్. మామూలుగా ఏదైనా జీవి బతకాలంటే ఆక్సిజన్ కావాలి. బట్ ఈ డంపింగ్ యార్డ్లో చాలా తక్కువ ఆక్సిజన్ ఉంటుంది. అలాంటి ఏరియాలో కూడా ఈ ఫంగస్ని ప్లాస్టిక్ని డిగ్రేడ్ చేసి తినేయగలదు. సో ఈ రీసెర్చ్ ప్లాస్టిక్ పొల్యూషన్ని న్యాచురల్గా ట్యాకిల్ చేయడానికి ఒక మార్గం అని ఎక్స్పర్ట్స్ భావిస్తున్నారు. అసలు ఈ ప్లాస్టిక్ని తినడానికి ఇది అసలు ఎన్ని రోజులు తీసుకుంటుంది అన్న దాని మీద రీసెర్చర్స్ దృష్టి పెట్టారు. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.